AV NEWS కి స్వాగతం. గత ముప్పై సంవత్సరాల ఎస్సీ వర్గీకరణ ఉద్యమ ఫలితంగా శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదం పొంది చట్టరూపం దాల్చిన సందర్భంగా రేవంత్ రెడ్డికి, కృష్ణ మాదిగకు తొర్రూరు డివిజన్ ఎంఆర్పీఎస్ ఎంవీఎఫ్ పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తాలో మందకృష్ణ మాదిగ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు సోమారపు ఐలయ్య మాదిగ, మాజీ జెడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాస్ మాదిగ, వేర్పుల వెంకన్న మాదిగలు మాట్లాడారు. మాదిగ మాదిగ ఉపకులాలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన రిజర్వేషన్ ఫలాలను సామాజిక న్యాయ సూత్రం ప్రకారం పంచాలనే ఉద్దేశంతో కృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు చేసి సాధించిన ఫలితమే ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ వర్గీకరణ కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంత్రిమండలి కలిసి వర్గీకరణకు ఆమోదించిన సందర్భంగా అందులో మందకృష్ణ మాదిగ గారు చేసిన కృషిని ఈరోజు ఎంఆర్ తొర్రూరు ఎంఆర్పిఎస్ నాయకులు గుర్తు చేసుకుంటూ మందకృష్ణ మాదిగ గారి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేయడం జరిగింది. వారు మనతో ఉన్నారు, మాట్లాడిపిద్దాం. నమస్కారం అండి.
ఎస్సీ వర్గీకరణలో భాగంగా మాదిగ మాదిగ ఉపకులాలకు వర్గీకరణ చేసి శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేసి చట్టం చేసిన సందర్భంగా గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో త్యాగాలు చేసి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు మాదిగ ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ గారికి తొర్రూరు డివిజన్ పక్షాన ఎంఆర్పిఎస్ ఎంఎఫ్ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాదిగల యొక్క కోరికలను, వారి యొక్క హక్కులను రాష్ట్ర ప్రభుత్వం గౌరవించి నేడు అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదింపజేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వాస్తవంగా జనాభా ప్రాతిపదికన చూసుకున్నట్లయితే మాదిగ మాదిగ ఉపకులాలకు పదకొండు శాతం రావాల్సిన అవసరం ఉండే.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన ఎంత అద్భుతంగా ప్రజలు ఏక తాటి మీద ఉండి కొట్లాడారో దానికి క్రెడిట్ ఆ సాధకుడిగా కేసీఆర్కు దక్కింది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా మొత్తం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో దళితులందరినీ ప్రత్యేకించి మరి ఏబిసిడి వర్గీకరణకు ఐక్యం చేసినటువంటి సామాజిక విప్లవకారుడు గౌరవ మందశ్రీ మందకృష్ణ మాదిగ గారికి దక్కుద్ది.
సరే, అనేక ఊడిదొడుపులు, అనేక పోరాటాలు, అనేక అవమానాలు, అనేక కష్టాలు, అనేక త్యాగాల మధ్య మరి కృష్ణమాదిగ గారు ఒక గొప్ప ప్రజానాయకుడిగా నిలబడ్డాడు. వారికి సహకరించిన ఎంఆర్పిఎస్, ఎంయూఎఫ్, ఇతర మాదిగ ఉపకులాలకు సంబంధించిన ఉద్యమ నాయకులకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొత్తం రాజ్యాంగబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్కు అనుకూలంగా మద్దతు ఇచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యులతో సో అత్యున్నత ఏడుగురు సభ్యులతో అత్యున్నత ధర్మస్థానం తీర్పిచ్చి ఆయా రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవాలని కొన్ని సూచనలు చేయించడం అనేది గొప్ప విజయంగా మేము భావిస్తున్నాం.
సోదరులంతా ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసిన దానికి కానీ ఇప్పటికి కానీ నిన్నటితోటి చట్టబద్ధతతో మనకి పూర్తయిపోయింది ఏబిసిడి వర్గీకరణ అనేది. కాబట్టి మనకు కృష్ణమాదిగ గారికి చేసి పోరాటం చేసిన మనగాడు కృష్ణమాదిగ అయితే చట్టబద్ధత అసెంబ్లీలో పెట్టి దాన్ని చట్టబద్ధత చేసి మనకి హక్కులను కల్పించినందుకు రేవంత్ రెడ్డి కూడా ఒక మనగాడుగానే మేము భావిస్తూ ఉన్నాం.
మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఒక సంవత్సరం అల్పరిగం పోరాటం చేసి ఈ యొక్క వర్గీకరణ చేపట్టినందుకు రేవంత్ గారు రేవంత్ తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాదిగ అమరవీరులు వాళ్లకు అంకితం ఇస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎస్సీల కళ నెరవేర్చడంలో మందకృష్ణ గారి పోరాటం ఎనలేనిదని గుర్తు చేసుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.